జై శ్రీమన్నారాయణ. ఇక వృషభ రాశి వారికి భాద్రపద మాసంలో ఆయా గ్రహ సంచారం వల్ల వచ్చేటువంటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. ఆరవ స్థానంలో స్వక్షేత్రంలో ఉండి కొంచెం బలహీనంగా ఉన్నా కానీ పూర్ణ శుభ ఫలితాలను ఇస్తాడు. తర్వాత ద్వితీయ స్థానం అంటే ధనస్థానంలో కుజ సంచారము, అదేవిధంగా చతుర్థ స్థానంలో బుధుడు, పంచమ స్థానంలో రవి కేతు సంచారం నడుస్తూ ఉంది. అదేవిధంగా షష్టమ స్థానంలో స్వక్షేత్రంలో తులారాశిలో శుక్ర సంచారం, తర్వాత పదవ స్థానంలో శని సంచారం కుంభంలో, తర్వాత పదకొండవ స్థానంలో రాహు సంచారము, తర్వాత చంద్రుడు ఆయా రోజులలో ఆయా నక్షత్రాల ప్రకారంగా చంద్రుని యొక్క మూమెంట్ ఉంటుంది ఈ భాద్రపద మాసం అంతా కూడా. ఈ విధంగా వృషభ రాశి వాళ్లకు జన్మస్థానంలో అంటే వృషభ రాశిలో గురు సంచారం వల్ల శత్రు బాధలు ఎక్కువ, శ్రమ అధికంగా ఉంటుంది. శ్రమ అధిక తర్వాత ఫలితాలు లభిస్తాయి తప్ప ఏ పని ఏ పని కూడా అంత సులభంగా పూర్తి కాదు వృషభ రాశి వాళ్ళకి ఈ మాసమంతా కూడా. తర్వాత ఆ విద్యారంగంలో ఉన్నటువంటి వాళ్లకు, విద్యార్థులకు, ఉపాధ్యాయులకు ఇది కొంచెం బాగా శ్రమ కలిగించేటువంటి నెలగా భావించాల్సి ఉంటుంది. ఎందుకంటే నైసర్గిక శత్రుత్వం వల్ల శ్రమకు గురి కావాల్సి వస్తుంది వృషభ రాశి వాళ్ళు ఈ నెల అంతా కూడా. అదేవిధంగా రెండవ స్థానంలో కుటుంబ స్థానంలో కుజ సంచారం వల్ల కుటుంబంలో చిన్న చిన్న కలతలు రావడానికి, అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఆకస్మికంగా దూర ప్రయాణాలు చేయాల్సి రావడం, తద్వారా ధన వ్యయాలు చేయాల్సి రావడం, తర్వాత ధనము ఇతరులకు అప్పుగా ఇవ్వాల్సి రావడం, తర్వాత రావాల్సినటువంటి డబ్బు రాకపోవడం ఉంటుంది కుజుని యొక్క ద్వితీయ సంచారం వల్ల వృషభ రాశి వారికి. ఇక చతుర్థంలో అంటే నాలుగవ స్థానంలో విద్యాస్థానంలో కుటుంబ స్థానంలో ఉన్నటువంటి బుధుని వల్ల చాలా చాలా అనుకూలమైనటువంటి మిత్రుల వల్ల లాభము, బంధు, తర్వాత ముఖ్యంగా జ్ఞాతుల వల్ల, పాలివాళ్ల వల్ల ఏవైనా వ్యవహారాలు ఉన్నట్టయితే వాడు చాలా అనుకూలంగా వ్యవహరిస్తారు. లాభ చేకూరుతుంది వృషభ రాశి వాళ్ళకి బుధుని వల్ల. ఇంకా వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్లకు, తర్వాత కళారంగంలో ఉన్నటువంటి వాళ్లకు, సినీ రంగంలో, టీవీ రంగంలో ఉన్నటువంటి వాళ్లకు ఈ బుధుని వల్ల చాలా చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ భాద్రపద మాసం అంతా కూడా కలిగేటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత పంచమ స్థానంలో కేతు సంచారము, ఇది సంతాన విషయం లోపల కొంచెం అంటే ఇబ్బంది కలిగేటువంటి అవకాశం ఉంటుంది. సంతాన విషయం లోపల ముఖ్యంగా గర్భిణులు చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పీరియడు. విద్యార్థులకు, తర్వాత ఉపాధ్యాయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఈ కేతు సంచారం పంచమంలో ఉండడం వల్ల ఇబ్బంది కలిగేటువంటి అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా వ్యవహారాలన్నీ కూడా నడుపుకోవాల్సిందిగా సూచిస్తూ, ఇక లగ్నాధిపతి అంటే వృషభానికి తులకు అధిపతి అయినటువంటి శుక్రుడు స్వక్షేత్రంలో ఆరో స్థానంలో ఉండడం వల్ల ఆ పూర్ణ శుభత్వం లేకున్నా కానీ దాదాపుగా అన్నీ కూడా అనుకూల ఫలితాలను ఇస్తాడు. ఎక్కడ కూడా వ్యతిరేక ఫలితాలను ఇవ్వడు. ఒకవేళ శత్రువులు ఉన్నా, శత్రు వ్యవహారాలు ఏమన్నా ఉన్నా కానీ అవన్నీ కూడా విజయం లభించేటువంటి అవకాశం ఉంటుంది ఈ శుక్రుని యొక్క సంచారం ఆరవ స్థానంలో ఉండడం వల్ల. తర్వాత పదవ స్థానంలో అంటే వృత్తి స్థానంలో శని సంచారం వల్ల వృత్తి కళ రంగాలలో ఉన్నటువంటి వాళ్ళు, ఇంకా ప్రత్యేకంగా వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్లకు ఈ శని చాలా చాలా శుభకరమైనటువంటి ఫలితాలను ఇస్తాడు. ఎందుకంటే దశమ స్థానము కర్మస్థానము వృత్తి స్థానం కాబట్టి వాళ్ళు చేపట్టేటువంటి పనులు ఏ ఉన్నా కానీ దాదాపుగా తొంభై తొమ్మిది శాతం ఈ నెల అంతా కూడా వ్యవహార అనుకూలతలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది తప్ప ప్రతికూలతలు ఎక్కడ కూడా రావడానికి అవకాశం లేదు శని వల్ల. తర్వాత లాభస్థానంలో రాహు సంచారము, తర్వాత చంద్రుని యొక్క సంచారం పౌర్ణిమ నాటికి వల్ల ఈ మాతృ సంబంధంగా స్త్రీ మూలకమైనటువంటి ధనలాభాలు, ప్రయాణ మూలకమైనటువంటి ధనలాభాలు, ఇంకా విదేశీ పర్యటనలు చేసేటువంటి వాళ్లకు చాలా సుఖవంతమైనటువంటి, సౌకర్యవంతమైనటువంటి, అనుకూలమైనటువంటి కా పనులను పూర్తి చేయిస్తాడు రాహువు కానీ చంద్రుడు కానీ ఈ వృషభ రాశి వాళ్లకు. మొత్తానికి మేషరాశి వాళ్ళకి ఏ విధంగా ఈ భాద్రపద మాసం అంతా కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉంటాయో, వృషభ రాశి వాళ్ళకు కూడా ఈ భాద్రపద మాసం అంతా కూడా దాదాపుగా ఎక్కడ కూడా చిన్న చిన్న ఆటంకాలు కుజుని వల్ల తప్ప మిగతా అన్ని కూడా అన్ని గ్రహాలు కూడా సంపూర్ణమైన శుభ ఫలితాలు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఈ వృషభ రాశి వాళ్ళు వాహన సంబంధమైనటువంటి ఇబ్బందుల నుంచి ముఖ్యంగా ప్రయాణాలలో సెల్ఫ్ డ్రైవింగ్కు ఎక్కువ అవకాశం ఇవ్వకుండా లేదా ప్రయాణ జాగ్రత్తలు పాటించాల్సినటువంటి సూచన చేయాల్సి ఉంటుంది. వాళ్ళు ఖచ్చితంగా దశావతార స్తోత్ర పారాయణాన్ని చేయాల్సిందిగా సూచిస్తున్నాము. దశావతార స్తోత్రంలో ప్రతి గ్రహానికి కూడా ఒక్కొక్క అవతారానికి సంబంధించినటువంటి ఒక విశేషాలను తెలుపుతూ ఒక్కొక్క గ్రహానికి ఆ అవతారానికి ఉన్నటువంటి సంబంధాన్ని, తర్వాత ప్రభావాన్ని, దాని యొక్క ఫలితాన్ని తెలియజేసేటువంటి స్తోత్రం కాబట్టి వృషభ రాశి వాళ్ళు తప్పకుండా ఈ మాసమంతా కూడా దశావతార స్తోత్ర పారాయణం చేయాల్సిందిగా సూచిస్తూ జై శ్రీమన్నారాయణ.